నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రసాద్ అన్న యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో, కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రసాద్ అన్న, ఆయన చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన ఇండియాకు వచ్చి అలాగే ఒక మనిషిని చంపేసి మళ్ళా కువైట్కు వచ్చిన తర్వాత మళ్ళా ఆయన అయితే ఇలా జరిగిందని చెప్పేసి వీడియో పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మెయిన్గా వాళ్ళు చెబుతుంది ఏంటంటే, కానీ ఇద్దరు భార్యాభర్తలు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఫోన్ కాల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళైతే మేమైతే ఒక మనిషిని చంపేశాము, మేమైతే తప్పు చేశాము, మాకు బతకాలని లేదు, మేము కూడా ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతామని చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రసాద్ అన్నకు ఒకటే చెబుతూ ఉన్నానన్నా, మీరు కానీ ముందే ఒక్క రవ్వ ఆలోచించి ఉంటే కానీ పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. మీరు ముందే ఆలోచించి కేసు పెట్టి ఉంటే కానీ పోలీసులు కేసు నమోదు చేసుకొని చట్టపరమైన చర్యలు తీసుకునేవారు. మీరు మీ యొక్క బిడ్డ పేరు బయటికి రాకుండా ఉండాలని చెప్పేసి ఇదంతా చేశారు. ఇప్పుడు ఆ యొక్క బిడ్డ పేరు వచ్చేసింది. మీరు వీడియో పెట్టారు, ఫోటోలు పెట్టారు, ప్రపంచమంతా తెలిసిపోయింది. మీరు ప్రపంచమంతా తెలియకుండా ఉండేందుకే కదా కేసు పెట్టకుండా మీరు ఇంత గోప్యంగా అయితే ఉంచారు ఆడబిడ్డ జీవితం అని చెప్పేసి. ఇప్పుడు మీరు ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతే ఆ యొక్క ఆడబిడ్డ పరిస్థితి ఏమిటని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి అన్న. మీరు చేసింది మీకు న్యాయం అనిపిస్తే గాని దయచేసి భార్యాభర్తలు ఇద్దరు ఏమీ చేసుకోకుండా మీరు పోలీసులకు వచ్చి లొంగిపోతారన్నారు కదా. సిఐ గారు కూడా నా పరిధిలో నేను చేయాల్సిందంతా చేస్తాను, అలాగే మీకు ఇంకా ఎవరి మీదైనా సరే అనుమానం ఉండి కేసు పెట్టాలంటే కేసు పెట్టమని చెబుతూ ఉన్నారు. అలాగే మాకు పోలీసుల మీద నమ్మకం లేదు, మేమైతే ఇంకా బతకాలన్న ఆశ లేదు, మేము పోలీస్ స్టేషన్కు వెళ్తే కానీ నన్నైతే చేయాల్సింది చేస్తారని చెప్పి ప్రసాద్ అన్న భయపడుతూ ఉన్నారు. మీ వెనకాల మేమున్నామన్నా, నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే మీ వెంట అయితే మేము ఉంటాము. దయచేసి మీరైతే ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనేంత వరకు వెళ్ళవద్దని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మీరిద్దరు వెళ్ళిపోతే గానీ ఆ యొక్క పిల్ల పరిస్థితి ఆలోచించుకోండి. ఎందుకంటే రెండు కుటుంబాల మధ్య జరిగిన ఘర్షణ ఏదైతే ఉందో ఇప్పుడు అందరి జీవితాలయ్యే నాశనమయ్యే పరిస్థితికి వచ్చాయి. ఆ యొక్క పరిస్థితిని చక్కదిద్దాలంటే కానీ నువ్వు వెళ్ళి పోలీసులకు లొంగిపోయి ఆ తర్వాత చట్ట ప్రకారం నువ్వైతే పోరాడాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం పోరాడి నువ్వు చేసింది న్యాయం, నేను చేసింది ధర్మం, నేను చేయాల్సింది చేశాను, దేవుడి మీద భారం వేసి నువ్వైతే పోరాడన్నా, నీ వెనకాల మేము ఉంటాము. దయచేసి తొందరపడి మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మిమ్మల్ని అయితే నేను కోరుతూ ఉన్నాను. కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ ఇండియాలో ఉన్న వారందరూ కానీ మీకే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, దయచేసి తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.